ధనుర్మాసం ప్రారంభం కానుంది. పూజా విధానం, వ్రత నియమాలు, అలాగే ఏ ఏ దోషాలు ఉన్న వాళ్ళు ఎటువంటి పువ్వులతో స్వామివారిని పూజ చేయాలి, అలాగే ఎటువంటి నైవేద్యాన్ని స్వామివారికి ప్రసాదంగా పెట్టాలి, ఏం ఈ మంత్రాలను చే జపం చేసుకోవాలో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కార్తీక మాసం తర్వాత వచ్చే ధనుర్మాసంలో చాలామంది పూజలు, వ్రతాలు చేస్తారు. మరి ధనుర్మాస పూజా విధానం ఎలా ఉంటుంది, వ్రత నియమాలు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ నేడు ధనుర్మాసం ప్రారంభమవుతుందండి. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించడంతో ఈ మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం భక్తులు నెలపాటు dhanurmasa vratam చేస్తారు. మరి ఈ వ్రత నియమాలేంటి, ఎలా చేయాలో తెలుసుకుందాం. ధనుర్మాసం వ్రతం కోసం ముందుగా పంచలోహాలతో లేదా రాగి లోహంతో లేదా ఇత్తడి లోహంతో లేదా వెండి లోహంతో లేదా ఏదైనా లోహంతో తయారైనటువంటి శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలండి. ఈ విగ్రహానికి రోజు ఆవు పాలు, కొబ్బరి నీళ్లు, పంచామృతాలతో అభిషేకం చేయాల్సి ఉంటుంది. అలాగే మొదటి పదిహేను రోజులు బియ్యము, పెసరపప్పు, మిగతా పదిహేను రోజులు దద్దోజనం నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుందండి స్వామివారికి. అలాగే దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల ఇహలోకంలో సర్వ సంపదలు, పరలోకంలో మోక్ష ప్రాప్తి లభిస్తాయి. లక్ష్మీనారాయణుడి పూజ. ఇంట్లో శ్రీ మహావిష్ణువు విగ్రహం లేని వారు లక్ష్మీనారాయణుని పూజ చేయవచ్చు. ఇందుకోసం లక్ష్మీనారాయణ చిత్రపటం ఉంటే చాలండి. గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఆవునెత్తితో దీపారాధన చేయాలి. పంచోపచారాలు కంపల్సరీగా చేసుకోవాలి. అలాగే స్వామివారికి పచ్చకర్పూరం అంటే మహాప్రీతి. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇంకా పచ్చకర్పూరంతో కలిపిన ప్రసాదాలని నైవేద్యంగా పెట్టాలి. అలాగే గోదాదేవి రాసినటువంటి తిరుప్పావై పాసురాలను కూడా రోజు పఠించిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రెండు మంత్రాలండి. ఈ రెండు మంత్రాలు చదివితే విశేష ఫలితం ఉంటుంది. dhanurmasa vratam చేపట్టేవారు రోజు ఈ రెండు మత మంత్రాలను పఠిస్తే గనక పూజ చేస్తే విశేష ఫలితం ఉంటుంది. ఓం శ్రీ గోదాదేవి సహిత రంగనాథ స్వామిని నమః. గోదాదేవి అష్టోత్తరంలోని ఓం శ్రీ రంగనిలయాయై నమః ఈ రెండు మంత్రాలను జపించడం వల్ల ఇంట శుభాలు కలుగుతాయి. ఈ ధనుర్మాసంలో విష్ణువు సంబంధించిన ఆలయానికి వెళితే గంధం లేక వెన్న పూసను భక్తులకు పంచాలి. అలాగే అగ్నిపురాణం ప్రకారం ధనుర్మాసంలో విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయానికి ఏదైనా దానం ఇవ్వాలి. అది పూజా వస్తువు కావచ్చు లేదా ధనదానంగా కూడా ఇవ్వవచ్చు. ఈ మాసంలో సంపంగి పువ్వులతో విష్ణుమూర్తిని పూజ చేస్తే కుజదోషం తొలగిపోతుందని, అలాగే ఆర్థిక సమస్యలు ఉన్నవారు తెల్ల గన్నేరు పువ్వులతో పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగుతాయని చెప్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మరిన్ని నేను వీడియోస్ కోసం నా పక్కనే ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే ప్రతి నోటిఫికేషన్ మీకు అందుతుందండి. Thank you so much. Thank you for watching.